యాక్చువల్లీ మీరు డేలో చూడడానికన్నా బిగ్ బాస్ హౌస్లో లైట్ ఆఫ్ అయిపోయాక మన మాకు ఇచ్చిన బెడ్ మిడిల్లో కూడా మైక్ పెట్టేవారు బిగ్ బాస్, మేమేం మాట్లాడుతున్నామో వినడానికి. పడుకున్నట్టు పడుకొని నిద్రలో జారినట్టు జారి జారి కిందకు వచ్చి మాట్లాడుకునే వాళ్ళం. అదే గాసిప్. సో అందుకే నేను చెప్పాను like she's my gossip partner అనేసి. చాలా నా లైక్ లైక్ నాటీ థింగ్స్ చేసేవాళ్ళం. అండ్ చాలా వరకు బయటకు రాలేదు. బయటకు వచ్చిందో లేదో మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో చూసుంటారు కదా that you know ఇమ్ము ఏమైనా ఆ రోజు మాకు టైం ఇవ్వకపోతే, ఇమ్ము మాతో సరిగా మాట్లాడకపోతే, లైట్ అంతా ఆఫ్ చేశాక బ్లాంకెట్ కప్పేసి చాలాసారి చెప్పేదాన్ని, ఈ రోజు నీకు దుపట్టా కప్పుతాను రా అనేసి. సో చాలా ఫన్ ఉండే. యాక్చువల్లీ మీరు డేలో చూడడానికన్నా బిగ్ బాస్ హౌస్లో లైట్ ఆఫ్ అయిపోయాక మన మాకు ఇచ్చిన బెడ్ మిడిల్లో కూడా మైక్ పెట్టేవారు బిగ్ బాస్, మేమేం మాట్లాడుతున్నామో వినడానికి. పడుకున్నట్టు పడుకొని నిద్రలో జారినట్టు జారి జారి కిందకు వచ్చి మాట్లాడుకునే వాళ్ళం. అదే గాసిప్. సో అందుకే నేను చెప్పాను like she's my gossip partner అనేసి. చాలా నా లైక్ లైక్ నాటీ థింగ్స్ చేసేవాళ్ళం. అండ్ చాలా వరకు బయటకు రాలేదు. బయటకు వచ్చిందో లేదో మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో చూసుంటారు కదా that you know ఇమ్ము ఏమైనా ఆ రోజు మాకు టైం ఇవ్వకపోతే, ఇమ్ము మాతో సరిగా మాట్లాడకపోతే, లైట్ అంతా ఆఫ్ చేశాక బ్లాంకెట్ కప్పేసి చాలాసారి చెప్పేదాన్ని, ఈ రోజు నీకు దుపట్టా కప్పుతాను రా అనేసి. సో చాలా ఫన్ ఉండే.